శ్రోతలకి నమస్కారం. భాస్కర శతకంలోని తర్వాత పద్యం చదువుకుందాం. ఏడన అనర్హుడుండు అటకేగో అనర్హుడు, అర్హుడున్నచో చూడగనొల్లడు ఎట్లనా అశుద్ధ గుణస్థితిని ఈగ పూయముంగూడిన పుండుపై నిలువగోరిన ఎట్టులు నిల్వనేర్చునే సూడిదబెట్టు నెన్నుదుటి చొక్కపు కస్తూరి మీద భాస్కర. చాలా చక్కగా చెప్పాడు శతకకారుడు ఈ పద్యంలో మనిషి యొక్క తీరు. ఈగ చీము కూడిన కురుపుపై పుండుపై నిలిచినట్టు అందమైన కస్తూరి బొట్టుపై నిలవదు కదా. అట్లాగే అయోగ్యుడు అంటే యోగ్యత లేనివాడు అయోగ్య అయోగ్యుడి దగ్గరికే వెళతాడు కానీ, అంటే యోగ్యత లేనివాడి దగ్గరికే వెళతాడు కానీ యోగ్యుడైన వాడి దగ్గరికి పోనే పోడు, అతని వైపు కూడా చూడడు. చక్కటి తార్కాణం. అంటే మంచివాడున్న చోటికి చెడ్డవాడు వెళ్ళడు, చెడ్డవాడు చెడ్డవాడున్న చోటికే వెళతాడు. ఎట్లాట పుండు మీద ఈగ వాలుతుంది కానీ కస్తూరి బొట్టు మీద వాలుతుందా? వాలదు కదా. ఇది లోకరీతి. చాలా చక్కగా మనకి తెలియచేశాడు శతకకారుడు.